Hi, welcome back to my channel. It's me Divya. ఈ రోజు నుంచి అయితే మనకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా! Simple and quick lunch box recipe చేసేసుకుందాం రండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇలాగ రైస్ కుక్కర్ కానీ లేదంటే ప్రెషర్ కుక్కర్ పెట్టినా పర్వాలేదు. దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా అంతా కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి షాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ కానీ లేదు అనుకుంటే జీలకర్రనైనా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా బిర్యానీ దినుసులన్నీ కూడా టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో సాట్ చేసుకోవాలి. ఇవి సాట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేది మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. దీంట్లోకి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయంటే మార్నింగ్ టైంలో చాలా హడావిడిగా చేయాల్సింది వస్తుంది. కానీ ఇలా చేయండి, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలాగే ఒక పావు కప్పు వరకు బఠానీ, దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పుదీనా అంతా కూడా మంచిగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. బఠానీ అనేది ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. సో మనకి చాలా క్విక్గా అయిపోతుంది. లేదంటే ఫ్రోజన్ దొరుకుతున్నాయి కదా, అవైతే డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది పుదీనా మటర్ పులావ్ అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. వన్ కప్ వరకు రైస్ వేసుకున్నప్పుడు హాఫ్ కప్పు పుదీనా అనేది క్వాంటిటీ. పుదీనా రైస్ కాబట్టి పుదీనా ఫ్లేవర్ తెలియాలి కాబట్టి ఖచ్చితంగా వన్ కప్ రైస్కి హాఫ్ కప్ వరకు సన్నగా తరిగి వేసుకోండి. చక్కగా రైస్లో మిక్స్ అయిపోతుంది అనమాట. వన్స్ రైస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకొని ఇలాగ యాడ్ చేసుకొని దీంట్లోనే వన్ కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని రైస్ అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఫైనల్గా టేస్ట్కి సరిపడంత సాల్ట్ ఇంకా కొంచెం అంత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో చెప్పినట్టుగా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకొని, లేదంటే రైస్ కుక్కర్, ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్న సరిపోతుంది అనమాట. ప్రెషర్ కుక్కర్కి అయితే త్రీ విజిల్స్ రావాలి. రైస్ కుక్కర్ పెట్టుకుంటే మనకి ఎలక్ట్రిక్ మీద పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. వన్స్ రైస్ కుక్ అయిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది అనమాట. వీడియోలో చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు రైస్. ఎలాంటి హడావిడి లేకుండా పిల్లలకి సింపుల్గా, ఈజీగా ఇలాగా పుదీనా మటర్ పలావ్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా వాళ్ళు లంచ్ బాక్స్ మొత్తం కూడా ఖాళీ చేసుకొని వస్తారు. అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే మాత్రం. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, ఈ రోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.